Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ చాలా టిప్స్తో మంచి రెసిపీస్ని కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా అయితే చూస్తున్నారు కదా, ఇది మంచి పైనాపిల్స్ దొరికే సీజన్ కదా. ఫ్రెష్ పైనాపిల్స్ అయితే తీసుకొచ్చారు. స్మెల్ అయితే చాలా బాగుంది. కానీ వీటితో నేను ఏం చెయ్యాలా అని ఆలోచించాను. కానీ వీటిని ఏమైనా చెయ్యాలి అంటే ఫస్ట్ మనమైతే వీటిని కట్ చేసుకోవాలి కదా. ఈ పైనాపిల్స్ అంటే చాలామందికి ఇష్టమే, కానీ కట్ చేసుకోవడం రాదు. అలా అని బయట కట్ చేసినవి తినాలంటే అంత హైజీన్ కాదు అని చెప్పి చాలామంది మానేస్తున్నారు అని నాకైతే చెప్పారనమాట. అందుకని నేను దీన్ని ఈజీ కటింగ్ ప్రాసెస్ని అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, పైనాపిల్కి ముందుగా వాటి ఎడ్జెస్ని కట్ చేసేసి ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని మనకి ఎన్ని అవసరమైతే అనుకుని టూ త్రీ ఫోర్ ఇలా స్లైసెస్లా తీసుకుని చూస్తున్నారు కదా, వాటి ఎడ్జ్లో చాకు పెట్టి అలా రౌండ్గా తిప్పుకుంటూ షార్ప్ చాకుతో కట్ చేసామంటే తొక్క ఎంత ఈజీగా వచ్చేసిందో చూసారు కదా. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్లా లేదా ఇలా ఫోర్ పీసెస్ టూ పీసెస్ చేసుకొని ఈజీగా తినేయచ్చు. అంతేకాకుండా నేను పిల్లల కోసం డిఫరెంట్ షేప్స్ని కూడా కట్ చేస్తానన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, మంచి ఫ్లవర్ డిజైన్ అయితే తీసి చేస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా సింపుల్. మనం అలా కొంచెం లైన్స్ని డ్రా చేసుకున్నట్టుగా చాకుతో గంటు పెట్టుకొని అలా కట్ చేసుకుంటే మనకి ఫ్లవర్ షేప్ కూడా వచ్చేస్తుంది. వీటిపైన కొంచెం ఉప్పు కారం వేసేసి పిల్లలకి ఇస్తే వాళ్ళు చక్కగా టేస్టీ టేస్టీగా ఉంటుందని ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈసారి ఎప్పుడైనా పైనాపిల్స్ని తీసుకొచ్చి మీరు కూడా ఇలా కట్ చేయడాన్ని ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా మనం పైనాపిల్తో మంచి రెసిపీస్ని కూడా చూపిస్తా అని చెప్పాను కదా, నేను ఇక్కడ టూ రెసిపీస్ని అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పైనాపిల్ కర్రీ అనమాట. నిజంగా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీని కానీ చక్కగా మిక్స్ చేసుకొని తింటే చక్కు పుల్ల పుల్లగా తీతీగా, అంటే అన్నం తినాలని లేకపోయినా కూడా అన్నాన్ని అలా తినేస్తూ ఉంటామన్నమాట. అంత టేస్టీగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ప్యాన్లో కొంచెం అంత ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ, మిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటోలు వేసి మగ్గించుకున్న తర్వాత కట్ చేసుకున్న పైనాపిల్ పీసెస్ని వేసి ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, జీరా పొడి, ధనియా పొడి వేసి కొంచెం వాటర్ వేసి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే మనకి పైనాపిల్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మరి మన నెక్స్ట్ రెసిపీ ఏంటో చూస్తున్నారు కదా, ఇది పైనాపిల్ రసం. పైనాపిల్ రసం అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఈ సీజన్లో ఈ రసం తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, పైనాపిల్ అంటే మనకి సి విటమిన్ కూడా ఉంటుంది. ఇది ఇలాగే కొంచెం అంటే ఫీవర్స్ అవి వచ్చే సీజన్ కదా, రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది. అందుకని చెప్పి ఈ టైంలో ఇలా మనం మంచి రసం తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా సింపుల్గా ఒక బౌల్లోకి మనం చిన్నగా కట్ చేసుకున్న పైనాపిల్ పీసెస్ని వేసి టూ గ్లాసెస్ వాటర్ వేసి మన పులుపుని అడ్జస్ట్ చేసుకుని కొంచెం అంతా చింతపండు కానీ లేదా లాస్ట్లో నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకోవచ్చు. నేనైతే ఇక్కడ చింతపండునే వేస్తున్నాను. రసం అంటే మనం కంపల్సరీ మసాలా అయితే ప్రిపేర్ చేసి వేసుకుంటాం కదా, అది వేస్తేనే మనకి ఆ రసం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మరి దానికోసం ఇక్కడ నేను ఒక రోట్లో మనం చేసుకోబోయే రసం క్వాంటిటీకి సరిపడా జీలకర్ర, మిరియాలు, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, అలాగే కొంచెం అంతా కొత్తిమీర, కరివేపాకు వాటిని కూడా వేసి కొంచెం కోర్స్గా దంపుకొని బాగా మరుగుతున్న రసంలో దీనిని వేసుకుంటే ఇంకా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, దీనిని వేసిన తర్వాత ఇంకొంచెంసేపు బాగా మరిగించుకున్న తర్వాత దీనిని బాగా వడకట్టేయాలి ఒక జాలీలోకి. వడకట్టుకునేటప్పుడు దీన్ని పైనాపిల్ పీసెస్ అనేవి అలా ఉండిపోతాయి కదా, వాటిని కొంచెం అలా ప్రెస్ చేసుకుంటే అందులో ఉండే ఆ జ్యూస్ కూడాను మనకి ఆ రసంలోకి దిగుతుంది అనమాట. అప్పుడు టేస్ట్తో పాటు ఫ్లేవరు, టేస్ట్ రెండు బాగుంటాయి. అలా మొత్తం వడకట్టుకున్న తర్వాత మనం రసంకి పోపు అయితే వేసుకుంటాం కదా. ఇలా పోపు కోసం కొంచెం అంత చిన్న పోపు గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, అలాగే కోర్సుగా దంపుకున్న అల్లం, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర వేసి ఫైనల్గా ఒక చిటికెడు ఇంగు వేస్తే ఫ్లేవర్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఈ ఇంగు వేసిన తర్వాత పోపుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే పచ్చిదనం లేకుండా చాలా బాగా ఫ్రై అయిపోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని దీనిని మనం మరిగించుకున్న రసంలో వేసుకోవాలి. దీంట్లో మనం పైనాపిల్ స్వీట్నెస్ని అడ్జస్ట్ చేసుకొని ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. అంటే పైనాపిల్ మనకి కొంచెం పుల్లగా, ఎక్కువ పుల్లగా ఉంది అంటే చింతపండు తగ్గించేసుకోవాలి, లేదా పైనాపిల్ కొంచెం స్వీట్గా ఉంది అంటే కొంచెం చింతపండు వేసుకుంటాం కదా. ఈ రెండు పులుపులు బ్యాలెన్స్ చేయడానికి అనేది చిన్న బెల్లం ముక్క వేసుకుని మనం దీనిని చక్కగా సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి ఈ రసం కూడా చాలా బాగుంటుంది. అంటే అన్నం ఫైన్గా తినేయొచ్చు. పక్కన అప్పడాలు, వడియాలు వేయించుకున్న పెట్టుకొని ఈ రసం వేసుకొని అన్నం చక్కగా తినేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మన పైనాపిల్లో ఎన్ని టిప్స్ని షేర్ చేసేసానో. అంటే పైనాపిల్ కటింగు, అలాగే పైనాపిల్ కర్రీ, అలాగే పైనాపిల్ రసం. మరి మీకు వీటిలో ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేస్తారు కదా, అలాగే ఒక లైక్ కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. ఇంతటితో అయిపోలేదు, మరి పైనాపిల్తో ఇంకొక మంచి యూజ్ఫుల్ టిప్ని కూడా చూపించేస్తున్నాను చూడండి. మనం పైనాపిల్ని కట్ చేసుకున్న ఆ ఏంటది ఆ చివరి భాగం ఉంటుంది కదా, దానిని ఇలా మొత్తం తీసేయాలి. చూపిస్తున్నాను కదా ఆ ఫ్రూట్ యొక్క పార్ట్ని, అలాగే ఆ కొంచెం డ్రై లీవ్స్ అనేవి ఉంటాయి కదా, ఆ పెటల్స్ని కొంచెం అలా తీసేస్తే మనకు అక్కడ రూట్స్ అనేవి కనిపిస్తున్నాయి చూసారా. అవి అక్కడ ఆ రూట్స్ కనిపించే వరకు ఆ డ్రైగా ఉండే పార్ట్ని, ఎండిపోయిన భాగాన్ని అంతా తొలగించేసి ఇలా నీట్గా తీసుకున్న తర్వాత ఏదైనా ఒక వేస్ట్ గ్లాస్ కానీ ప్లాస్టిక్ కానీ గ్లాస్ది ఏదైనా సరే దాంట్లో కొంచెం వాటర్ని తీసుకొని, అంటే ఆ రూట్స్కి వాటర్ అనేది టచ్ అయ్యే వరకు చూ ఉండేలాగా మనం ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని ఇలా తీసేసిన పైనాపిల్ యొక్క పై భాగాన్ని మనం ఆ నీటిలో పెట్టుకుంటే త్రీ టు ఫైవ్ డేస్ కానీ మనం ఇలా పెట్టుకున్నామంటే ఆ రూట్స్ అనేవి చాలా చక్కగా బాగా ఫామ్ అవుతాయి. అప్పుడు మనం దీనిని తీసుకెళ్ళి మంచిగా ప్లేస్ చూసుకొని అక్కడ మట్టిలో వేసామంటే మనకి ఆ ప్లాంట్ కూడా చక్కగా వస్తుంది. దీనిని కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇంట్లోనే పైనాపిల్స్ని పండించేసుకోవచ్చు. మరి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి.